నమస్కారం, citynewsteluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బుధవారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న కేంద్ర రోడ్డు రవాణా మరియు హైవేస్ కేబినెట్ మంత్రి నితిన్ గడ్కరీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రహదారులు, భవనాలు, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడిదారుల శాఖ మంత్రి వర్యులు BC Janardhan Reddy, principal secretary R&B Kantilal Dande, Tirupati MP Maddila Gurumurthy, Tirupati MLA Arani Srinivasulu, Chandragiri MLA Pulivarthi Nani, Srikalahasti MLA Bojjala Sudheer Reddy, airport director Srinivasarao, protocol NDC Rammohan, RTO Srikalahasti, RO NHAI RK Singh, Rakesh Kumar, AP RO MoRTH Vijayawada V Ramachandrarao, CE Vijayawada PD NHAI Tirupati Venkatesh, Tirupati R&B SE Madhusudan Rao, మాజీ టీటీడీ సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తదితరులు ఘన స్వాగతం పలికారు.
దశాబ్దాల కాలం నుంచి అన్నపూర్ణగా పేరుగాంచిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల ఆదాయం పెంపే లక్ష్యమని నూతనంగా వ్యవసాయ శాఖ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన ఎస్ ఢిల్లీరావు తెలిపారు. మంగళగిరిలోని వ్యవసాయ శాఖ ప్రధాన కార్యాలయంలో వేద పండితుల పూర్ణ కుంభ స్వాగతంతో కార్యాలయంలోకి ఉద్యోగులు ఆహ్వానించారు. అనంతరం కార్యాలయంలో విధులకు సంబంధించిన దస్త్రంపై సంతకం చేశారు. ఈ కార్యక్రమంలో శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఆర్వివి స్వర్ణ జయలక్ష్మి, రాష్ట్ర వ్యవసాయ విస్తరణ మరియు శిక్షణ కేంద్రం డైరెక్టర్ బి ప్రసాద్, ఆత్మ director VV Vijayalakshmi, joint director V Sridhar, superintendent engineer G Balasubrahmanyam, J Jaggarao, జిల్లా వ్యవసాయ అధికారులు ఎస్ నాగమనెమ్మ, వెంకటేశ్వర్లు, విజయభారతి, బాలభాస్కర్, ఏఓఏ సంఘం కార్యదర్శి ప్రవీణ్, పలువురు అధికారులు, సిబ్బంది కమిషనర్ ఢిల్లీరావుకు శుభాకాంక్షలు తెలిపారు.
Okay, one simple bouquets ఇవ్వండి. Simple bouquets, simple bouquets. Yeah, please రండి. సో ఒక ఆర్డర్ తీసుకుందామా? It's better. Okay sir, thank you, thank you అమ్మా. విజయలక్ష్మి గారు, thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా? So all the welcome. Vijayawada వచ్చారా?
సార్కి ఇవ్వండి, సార్కి ఇవ్వండి.
Okay, thank you, thank you so much. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తొలి ఏకాదశి రోజు ఈరోజు కమిషనర్ అగ్రికల్చర్గా నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం. సో ఈరోజు తీసుకున్నాను అనుకున్నట్టే దానికి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గౌరవ సీఎం గారికి మరియు గౌరవ మంత్రివర్యులు గారికి, గౌరవ సెక్రటరీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇప్పటికే మన అగ్రికల్చర్ ఇయర్ అనేటువంటిది స్టార్ట్ అయింది. చాలా వరకు కూడా మనకి ట్రాన్స్ప్లాంటింగ్ అండ్ సోయింగ్స్ అన్నీ కూడా అయినాయి. సో ఈ టైంలో ఇనీషియల్గా ఉన్న టైంలో, ఈ టైంలో అగ్రికల్చర్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి టైంలో నేను జాయిన్ అవ్వడం, దట్టు నేను కూడా మాస్టర్స్ ఇన్ అగ్రికల్చర్ చదువుకునేటువంటి వ్యక్తిగా నాకు ప్రభుత్వం ఈ ఆపర్చునిటీ అనేటువంటి ఇచ్చినందుకు గాను ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి తగ్గట్టుగా వ్యవసాయ శాఖని రైతులకి అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టుగా ఉన్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, అన్ని స్కీమ్స్ కూడా చాలా చక్కగా ఎటువంటి తప్పిదాలు లేకుండా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి ఒక బాధ్యత ఉంటూ, సో ఈ అగ్రికల్చర్ అనేది ఈ 4% గ్రోత్ రేట్ అనేటువంటిది పెంచాలి అని అంటే, రెమ్యునరేటివ్ ప్రైస్ రావాలి అని అనేటప్పుడు ఇప్పుడు ఉండే ఇన్పుట్స్ మీద విపరీతమైనటువంటి డిపెండెన్స్ అగ్రికల్చర్ ఉండేదాన్ని తగ్గించాలి. సో మన ఆంధ్రప్రదేశ్ అనేది అన్నిట్లో కూడా ఒక విధంగా చెప్పాలంటే రైతులని సన్మానం అంటే entire department is meant for the రైతులు కదండి. రైతులు ఒక మంచి రైతులు సెలెక్ట్ చేయండి, ఒక ముగ్గురు నలుగురిని తీసుకురండి, సో that వాళ్ళకి సన్మానం చేస్తే అనేటువంటిది మనకి నిజంగా మనము అంతా కూడా చెప్పి ఫీల్డ్లో ఏసీ రూమ్లో కూర్చొని ఇక్కడ కూర్చొని ఈ విధంగా చెప్పాము, వాళ్ళు నిజంగా అనేటువంటి ఫీల్డ్లో కష్టపడి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ రికగ్నిషన్ ఉంటే అనేటువంటి వాళ్ళు ఆనందంగా ఉంటుంది అనుకుని చెప్పేసి అది కూడా ఒక సింబాలిక్గా బాగుంటుందని చెప్పి ఒక మంచి రోజు అందు గురించి అని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నాను.
రాష్ట్రాన్ని క్లీన్ అండ్ గ్రీన్ దిశగా అభివృద్ధి చేసే బాధ్యతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్నారని, నర్సరావుపేట క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చే బాధ్యత నేను తీసుకుంటానని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ రవిచంద్రారెడ్డి సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బందితో మున్సిపల్ గెస్ట్ హౌస్ లో శానిటేషన్ డ్రైవ్ ని సమీక్షించడం జరిగింది. నర్సరావుపేటలోని 33 వార్డుల్ని 3 యూనిట్లుగా తీసుకుని ఒక్కొక్క యూనిట్ లోని సిబ్బంది అంతా ఒకరోజు ఒకే చోట పనిచేసి నర్సరావుపేటను 3 రోజులు క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రవిచంద్రారెడ్డి, నగసరపు సుబ్బారాయ గుప్తా, కపిలవాయి విజయ్ కుమార్, వేల్పుల సింహాద్రి యాదవ్, కొట్ట కిరణ్, వాసిరెడ్డి రవి, కొవ్వూరు బాబు, సంజీవరావు, మున్సిపల్ డిఈలు, ఏఈలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే తొలి ఏకాదశి మరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని కోటప్పకొండ దగ్గర గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మరి ప్రభుత్వ అధికారులందరూ కూడా మరి కోటప్పకొండ దగ్గర జరిగే తొలి ఏకాదశి పండుగకు అందరూ హాజరవుతారు. ఈ కార్యక్రమానికి దాదాపు 20,000 మంది, 30,000 మంది మరి భక్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అన్ని ఏర్పాట్లు ఘనంగా చేస్తూ ఉన్నాము. ప్రభుత్వ పరంగా మరి కోటప్పకొండ దేవాలయ పరంగా అందరం కూడా అన్ని ఏర్పాట్లు చక్కగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు జరిగే గిరి ప్రదక్షిణకి దాదాపు 8 కిలోమీటర్ల దూరం ఉంది. ఆ పాదయాత్ర చేయడానికి వీలుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ కూడా రాళ్ళు ముళ్ళు గుచ్చుకోకుండా అన్ని ఏర్పాట్లు సదవకాశం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఈఓ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు.
మరి ఆర్టీసీ బస్సులు కూడా అందుబాటులో ఉన్నారు. అన్ని ఏర్పాట్లు చక్కగా చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా వన్ వే పెట్టి ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనకి డయేరియా ఒకటి, మలేరియా వ్యాధులు, డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి చుట్టుపక్కల జిల్లాల్లో దాదాపు 6 జిల్లాల్లో ఈ వ్యాధులన్నీ ప్రబలున్నాయి. మన నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్కి ఇవి రాకుండా ముందుగా నివారణ చేద్దామని వాళ్ళ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది, మీడియా సోదరులు అందరూ కూడా హాజరయ్యారు. రేపు రాబోయే కాలంలో మరి అంటువ్యాధులు ప్రబలకుండా ఏర్పాటు చేయడానికి, అరికట్టడానికి మేమందరం కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ భాగంలో కమిషనర్ గారు, డిఈ గారు, ఎంఈ గారు కానీ, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, అదేవిధంగా మలేరియా అధికారులు అందరూ కూడా హాజరవ్వడం జరిగింది. కాబట్టి ఈ పట్టణాన్ని మరి పరిశుభ్రత ఒకటి, మంచినీటి సదుపాయం చక్కగా ఉండాలి, అదేవిధంగా రోడ్లు కూడా శుభ్రంగా ఉండాలి. కార్యక్రమాన్ని చేపట్టి రేపు రాబోయే కాలంలో మరి నర్సరావుపేట పట్టణంలో ఆగస్టు మొదటి వారంలో మరి మాస్ డ్రైవ్ పెడదాం అనుకుంటున్నాం.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు కుడి కాలువకు త్రాగునీటిని ఇరిగేషన్ ఈఈ శ్రీహరి బుధవారం విడుదల చేశారు. సాగర్ కుడి కాలువ 5, 7 గేట్ల ద్వారా 2000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల తాగునీటి అవసరాలకు ఈ నీటిని విడుదల చేసినట్లు అధికారులు తెలిపారు.
పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతిలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వర అమ్మవారి దేవాలయంలో నూతనంగా ఎంపికైన దేవస్థాన కళ్యాణ మండపం కమిటీ వారి సారథ్యంలో మొదటి పండుగ అయిన తొలి ఏకాదశి నాడు అమ్మవారికి ప్రత్యేక అభిషేకం జరిపి తదనంతరం వచ్చిన భక్తులకి గౌరవ అధ్యక్షులు పారేపల్లి రాధాకృష్ణ, అధ్యక్షుడు చేగు రాము, ఉపాధ్యక్షులు పెండియాల శ్రీనివాసరావు, పులిపాటి బాబు, పసుమర్తి శివ హనుమాన్ సాయి తీర్థ ప్రసాదాలు పంచారు. పంచరామ క్షేత్రమైన అమరావతిలో శ్రీ బాలచాముండిక సమేత అమరేశ్వర స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామున 4 గంటల నుంచి ఆలయ అర్చక స్వాములు స్వామివారికి పంచామృత అభిషేకాలు జరిపి భక్తుల దర్శన భాగ్యం కల్పించారు. తొలి ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. వచ్చిన భక్తులకి తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు.
సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నమః పార్వతీపతే. హర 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 మహాదేవ.
Palnadu జిల్లా అమరావతి మండలం వైకుంఠపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర వాహినిగా ప్రవహించు పవిత్ర కృష్ణానది అందు పుణ్యస్నానం ఆచరించి మరియు భక్తి శ్రద్ధలతో విచ్చే భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కలిగించారు. ఎగువ సన్నిధి అయిన క్రౌంచగిరి పర్వతం నందు స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని మరియు దిగువ సన్నిధి అందు దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు మరియు దేవస్థాన వంశపారపర్య ధర్మకర్త అయిన శ్రీ వాసిరెడ్డి సుధా స్వరూపు గారు మరియు గ్రామస్తులు సహాయ సహకారంతో ఏర్పాటు చేసిన శ్రీ స్వామివారి అన్నప్రసాదం ఆలయ ఈవో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నారు.
గోవిందా గోవిందా. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ ఓం శ్రీ వైకుంఠనాథాయ నమః.
మీరు ఎక్కడ నిలబడండి, బయట వెళ్ళండి, గర్భాలయంలో.
వినుకొండ పట్టణంలోని వినుకొండ కొండపై వెంచేసి ఉన్న గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాల మహోత్సవం బుధవారం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. రామలింగేశ్వర స్వామి ఆలయం నిర్మాణంలో ఉండటం వలన తొలి ఏకాదశి పండుగ సందర్భంగా భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించేందుకు కొండపై దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో బాల ఆలయం ఏర్పాటు చేసి గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహాలను ఏర్పాటు చేసి పూజల్ని నిర్వహించడం జరిగింది. జిల్లా జనసేన పార్టీ నాయకులు నిశంకర శ్రీనివాసరావు, బీజేపీ ఇన్ఛార్జి యార్లగడ్డ లెనిన్, న్యాయవాదులు నలపోలు రామకోటేశ్వర, పొట్లూరి సైదారావు, పివి సురేష్ బాబు, పఠాన్ ఆయూబ్ ఖాన్, మొట్టమర్రి నరసింహారావు పలువురు పాల్గొన్నారు.
సర్వదేవతా బ్రాహ్మణే వసంతే ధనం ధాన్యం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు.
Yes.
Sir Vinukonda MD sir వస్తున్నారు సార్.
వారికి వారి కుటుంబ సభ్యులకు గురువారి కృపా కటాక్షాలు కలగాలని కోరుతున్నాను.
తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని వినుకొండ కొండపై వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్లు జరుగు నేపథ్యంలో బుధవారం శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, లీలావతి పుణ్య దంపతుల ఆశీస్సులతో సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జిమ్ జానీ ఆధ్వర్యంలో తిరునాళ్లకు విచ్చే భక్తులకి పులిహోర ఏర్పాట్లు చేయడం జరిగింది. శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు చైర్పర్సన్ శ్రీ జీవి ఆంజనేయులు లీలావతి స్ఫూర్తిగా తీసుకుని ఇటువంటి సేవా కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో షేక్ అబ్దుల్లా, వాసునాయుడు, అల్లాబక్షు, భారత్ మౌలాలి, అలీ, జిలానీ, రఫీ తదితరులు పాల్గొన్నారు.
వినుకొండ నియోజకవర్గంలో కొనసాగుతా ఉన్నది. వినుకొండ అంటేనే శాంతి నిలయం, వినుకొండ అంటేనే ప్రశాంతమైనటువంటి నియోజకవర్గం. మరి ఈ నియోజకవర్గంలో
ఏకాదశి పండుగ, మొహర్రం పండుగ మన వినుకొండ తిరునాళ్ళు అన్ని కలిసి వచ్చాయి కాబట్టి సోదరులందరికీ ఏకాదశి శుభాకాంక్షలు చెప్తున్నాను. మా సేవా సమితి తరఫున మా సభ్యులందరూ కలిసి చాలా మందికి ఈ అల్పాహారం అందించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. అందరికీ మళ్ళీ ఏకాదశి శుభాకాంక్షలు చెప్తున్నాను.
సమితి ఆధ్వర్యంలో మన జిమ్ జానీ గారు అధ్యక్షాన మరి ఈరోజు పేద ప్రజలకు ఇక్కడ పులిహార ప్రసాదం ఏర్పాటు చేయాల్సి అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. ఎందుకంటే వినుకొండ పట్టణంలో తొలేకాశి చాలా అద్భుతంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రసాదం తీసుకోవాలని, అలాగనే ఈ సేవా సమితి ప్రతి ఒక్క నాయకులు కూడా జిమ్ జానీ గారు, అలాగనే
మా పకరమ్మా.
స్పాన్సర్ మౌలాలి గారు, అలాగనే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. వినుకొండ పట్టణంలో మరి ఈ రోజు మంచి వర్షాలు పడాలని, రైతులు బాగుండాలని, మన పిల్లలు బాగుండాలని, ఒక రాజధాని ఏర్పడాలని అన్ని రకాలుగా ఆలోచించే ఈ యొక్క ప్రజలు ఆలోచించి ఈ యొక్క ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు.
మాచర్ల మండలం ఎత్తిపోతలలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన దత్తాత్రేయ స్వామి రంగనాథ స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాల భక్తులు ఎత్తిపోతలకు భారీగా తరలివచ్చారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లను నిర్వహించడం జరిగింది. భక్తులు భారీగా తరలి రావడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Macherla rural CI K Suresh ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
శ్రీనివాస్ వాళ్ళ తరపున ఏమ్మా?
తొలి ఏకాదశి సందర్భంగా ఎత్తిపోతల దేవస్థానాన్ని సందర్శించడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాళ్లపల్లి గ్రామ సర్పంచ్ పసుపులేటి బ్రహ్మనాయుడు, ఎస్టీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు, గ్రామ నాయకులు భట్టు సత్యనారాయణ, పగడాల నాగేశ్వరరావు, బిట్టు నరసింహారావు, నడిపెద్దిరాజు, వెంకటేష్ నాయక్, ఈవో సాంబయ్య దేవస్థానం పూజలు అన్నప్రసాద కార్యక్రమాన్ని చిండూరు నరసింహారావు, ఓరుగంటి జయప్రకాష్ రెడ్డి, పుట్ట బ్రహ్మయ్య తదితరులు నిర్వహించడం జరిగింది.
ప్రసన్నం మహాకమణదగరపత్రైవేవ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.